Shri గణేశాయ నమః. శ్రీ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఈ రోజున సెప్టెంబర్ మాసంలో మీనరాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందామమ్మా. మీనరాశి పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మీనరాశిలోకి వస్తాయండి. అయితే ఈ రాశిలో స్త్రీలకు పురుషులకు ఈ మాసంలో, ఈ సెప్టెంబర్ మాసంలో గ్రహ సంచారం బాగుంది. అన్ని రకాలుగా, అన్ని విధాల, అన్ని రంగాల వారికి యోగదాయకంగా ఉందని చెప్పుకోవచ్చమ్మా. గతంలో ఈ మీనరాశి వారు ఒక మూడు నాలుగు నెలలుగా శారీరకంగా, మానసికంగా అన్ని రకాలుగా స్ట్రగుల్ పడుతున్నారు. అన్ని విధాల అన్ని రకాలుగా స్ట్రగుల్ పడుతున్నారు. కానీ అవన్నీ కూడా ఇప్పుడు మబ్బు విన్నట్టు విడిపోయిన చెప్పుకోవచ్చు. బాగుంది, సమయం అనుకూలంగా ఉంది, కలిసి వచ్చే కాలం, అందుగురించి మీరు ఉపయోగించుకోండి. ఇందులో కొంతమంది ప్రబుద్ధులు ఉన్నారు. ప్రబుద్ధులు బద్ధకస్తులు కూడా బద్ధకాన్ని విడనాడి ప్రయత్నం చేసుకుని మీరు కూడా సక్సెస్ అవుతారండి. అయితే ఈ రాశిలో ఉన్న వారి సఖ్యత బాగుంది, కుటుంబ సఖ్యత బాగుంది, దంపతుల మధ్య ప్రేమ అనురాగాలు వెల్లివిరుస్తాయి, మీ సంతానం బాగుంటుంది. గతంలో ఏదో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చి విడిపోయిన భార్యాభర్తలు కలుసుకుంటారు. అలాగే బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు పొందుతారు. పాత మిత్రులను కలుసుకుంటారు. వారితో సంభాషణ చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. దూర తీర ప్రాంతాలకు వెళ్తారు, తీర్థయాత్రలు చేస్తారు, దైవ కార్యంలో పాల్గొంటారు, శుభకార్యంలో పాల్గొంటారు, విందు వినోదాలు విందు వినోదాలు పాల్గొంటారు, విలాస వస్తువులు కొనుక్కుంటారు, విలువైన వస్తువులు కొనుక్కుంటారు. అలాగే ధన విషయంలో సమయానికి ధనం చేతికి అందుతుంది. ఆర్థిక లావాదేవీలు కూడా మీకు పూర్తవుతాయి. భూగృహ సంబంధ లావాదేవీలు కూడా పూర్తవుతాయి. గృహ నిర్మాణం చేపడతారు. గతంలో గృహ నిర్మాణం చేపట్టుకున్న పరిస్థితుల కారణంగా అది ఆగిపోతే పునః ప్రారంభం చేసుకోవచ్చు. మీరు ఈ మాసంలో పెద్ద పెద్ద వాళ్ళని కలుసుకుంటారు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులను కలుసుకుంటారు, వారితో మీరు పనులు చేయించుకుంటారు. అలాగే ప్రభుత్వం సంబంధించిన కార్యాలు ఏమంటే మీకు ఈ మాసం పూర్తవుతాయండి. అలాగే సంఘంలో పరపతి పెరుగుతుంది, మిమ్మల్ని గౌరవిస్తారు. ఈ విదేశాలకు వెళ్ళేవారు ఎవరన్నా ఉంటే మాత్రం చదువు రీత్యా, ఉద్యోగ రీత్యా మీకు బాగుందండి, ప్రయత్నం చేసుకోవచ్చు. అలాగే విదేశాల్లో మీన రాశి వారు కొంతమంది ఉద్యోగాలు పోయినాయి, జాబులు పోయినాయి విదేశాల్లో ఉన్న వారికి మీరు ప్రయత్నం చేసుకోండి ఈ మాసం.
అంటే ఆల్రెడీ మీరు ప్రయత్నం చేస్తారు, కానీ ఈ మాసం గట్టిగా ప్రయత్నం చేసుకోండి. విదేశాల్లో ఉన్నవారు మీన రాశి వారు తప్పకుండా మీకు జాబు రావడం గ్యారంటీ. విదేశాల్లో ఉన్నవారికి జాబ్ రావడం గ్యారంటీ. ఇకపోతే స్థిరాస్తి విషయంలో కొలుక్కొస్తారు, కోర్టు వ్యవహారం సక్సెస్ అవుతారు, తీర్పు మీకు ఫేవరబుల్గా ఉంటుంది. అలాగే గతంలో పరిష్కారం కాని సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. అయితే కొన్ని విషయాల్లో అనువిధ సలహా తీసుకుంటే మంచిదండి. కొన్ని విషయాల్లో మాత్రం అనువిధ సలహా తీసుకుంటే మంచిది. అలాగే వృత్తిపరంగా బాగుంది, అంటే జీవన విధానం బాగుంది. ఎవరు ఏ వృత్తిలో ఉన్నా ఆ వృత్తిలో రాణింపు ఉంటుంది. మీకు స్కిల్ బయటపడుతుంది, మీకు గౌరవ పురస్కారాలు లభిస్తాయి. అయితే ముఖ్యంగా మీనరాశి వారు దయచేసి ఎట్టి పరిస్థితులను కూడా మీరు అబద్ధపు సాక్ష్యం చెప్పవద్దు, సాక్షి సంతకం చేయవద్దు, మధ్యవర్తిత్వం పని చెయ్యదు. ముఖ్యంగా గురువుల్ని, బ్రాహ్మణుల్ని, పెద్దవాళ్ళని గౌరవించండి, వారితో మర్యాదగా ప్రవర్తించండి, వారిని దూషించవద్దు, పెద్ద వయసు వారిని దూషించవద్దు, అనవసరంగా మీ నోటుతో దూషణ చెయ్యవద్దు, స్వయంకృత అపరాధం చెయ్యవద్దు. చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇకపోతే ఈ రాశిలో రియల్ ఎస్టేట్ రంగం వరకు బాగుందండి, స్పెక్యులేషన్ లాభిస్తుంది, మోటార్ ఫీల్డ్ వరకు బాగుంది, అలాగే షేర్ మార్కెట్ బాగుంది, ప్రైవేట్ కాంట్రాక్ట్స్ కూడా బాగుందండి. అలాగే ముఖ్యంగా ఈ కళారంగంలో ఎవరైతే ఉన్నారో కళారంగంలో టీవీ సినిమా రంగం వారికి బాగుంది, చక్కగా ఉంది. మీకు మంచి సువర్ణ అవకాశాలు వస్తాయి. అన్ని రకాల డిపార్ట్మెంట్ వారికి కూడా సువర్ణ అవకాశాలు వస్తాయి, ఉపయోగించుకోండి. అలాగే రాజకీయ నాయకులకి బాగుందండి. మీరు మంచి మంచి కార్యాలు చేపడతారు, ప్రజలకి ఉపయోగపడే కార్యక్రమాలు చేపట్టి అందులో మీరు సక్సెస్ అవుతారు, ప్రజల్లో గుర్తింపు తెచ్చుకుంటారు, గౌరవ మర్యాదలు పొందుతారు. అయితే ధనం మాత్రం మంచి నెలలో ఖర్చు అవుతుందండి రాజకీయ నాయకులకి. అలాగే ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి మీరు. అలాగే శత్రువులు ఉంటారు మీకు, చాలా జాగ్రత్త. తెలియని శత్రువులు ఉంటారు, తస్మాత్ జాగ్రత్త. ఇక మిగతా విషయాలన్నీ బాగున్నాయండి. ఇక అన్ని రకాల వ్యాపారస్తులకు బాగుంది, జాయింట్ వ్యాపారస్తులకు బాగుంది, కొత్తగా వ్యాపారం పెట్టుకోవచ్చు, లాభాలు వస్తాయి. అన్ని రకాల ఉద్యోగస్తులకు బాగుందండి. అంటే ప్రభుత్వ పరంగా, ప్రైవేట్ పరంగా ఉన్న ఉద్యోగస్తులకు బాగుంది. ప్రమోషన్తో కూడిన బదిలీలు వస్తాయి, స్థల మార్పు కనిపిస్తుంది, స్థానచలనం కనిపిస్తుంది, గృహ మార్పు కనిపిస్తుందండి మీకు.
అలాగే చదువుకునే విద్యార్థి విద్యార్థులు కూడా బాగుంది, మీరు చక్కగా చదువుతారు. అదే చదువుకునే విద్యార్థి విద్యార్థులు మాత్రం సరస్వతి ఆరాధన స్తోత్రాలు, అలాగే హయగ్రీవ స్వామి ఆరాధన స్తోత్రం చదువుకోండి. మీరు చదివింది బుర్రకెక్కుతుంది. పరీక్షలు రాస్తే పరీక్షలు మంచిగా మార్కులు వస్తాయి మీకు. ఇక వివాహం అమ్మాయిలు అబ్బాయిలు ఎవరు ఉంటే మాత్రం వివాహ ప్రయత్నం చేసుకోండి. ఇకపోతే నేను చెప్పిన ఈ పరిహారాలు, ఇకపోతే నేను చెప్పిన ఈ రాశి ఫలాలు గోచార ఫలితాలు కేవలం మీకు నలభై పర్సెంటే పనిచేస్తుంది. మిగతా అరవై పర్సెంట్ కూడా జన్మ జాతకం మీద ఆధారపడుతుందండి. మీ జన్మ జాతకంలో లగ్నం, ఆ లగ్నాతో ఉన్న గ్రహాల యొక్క మిత్రత్వం, గ్రహాల యొక్క పరిస్థితి, జరిగే దశ, అంతర్దశ ఇవన్నీ ఉంటాయండి మీకు. దయచేసి నేను నా వీడియో చూసి వీక్షకులు గమనించండి. ఎందుకంటే చాలామంది కాల్ చేస్తారు, గురువుగారు మీరు చెప్పిన జరిగినండి, కొంతమంది జరగలేదు, కొంతమంది కాల్ చేస్తారు. అందరికీ జరగాలి అని రూల్ లేదు, అందరికీ జరగకూడదు అని రూల్ లేదు. మీ యొక్క గ్రహస్థితిని కూడా ఆధారపడి ఉంటుంది. మీకు ఏమైనా సలహాలు సూచనలు కావాలంటే ఈ క్రింద నెంబర్ ఉంది, నా నెంబర్ కాల్ చేసి మీరు తగిన సలహాలు సూచనలు తీసుకోండి. ఇకపోతే ఈ మీన రాశి వారు నేను చెప్పిన పరిహారం చేసుకుని సెప్టెంబర్ మాసంతో యోగిస్తుందని మీకు. ముఖ్యంగా సెప్టెంబర్ మాసం వినాయక చవితి, గణపతి నవరాత్రులు, చక్కగా గణపతి పూజ చేయించుకోండి. గణపతి పూజ, గణపతి అర్చన, అభిషేకం, హోమం. ముఖ్యంగా ప్రతి దేవాలయంలో ప్రతిరోజు లక్ష్మీ గణపతి హోమం చేస్తారండి. చక్కగా వెళ్ళి ఆ లక్ష్మీ గణపతి హోమం చేయించుకోండి. చేయించుకుంటే మీ పనులు ముందుకు వెళ్తాయి చక్కగాని. అంటే వృత్తిపరంగా కానీ, ధనపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, వివాహపరంగా కానీ, ఇతర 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 ఎవరికి ఎన్ని సమస్యలున్నా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని బాధలున్నా అవన్నీ కొలుక్కొస్తాయండి. చక్కగా నవరాత్రులు గణపతి స్వామిని ప్రార్థించుకోండి, హోమం చేయించుకోండి, అభిషేకార్చన పూజలు చేయించుకోండి, అన్నదానంలో పాల్గొనండి. అన్నదాన నిమిత్తం మీరు కూడా యథాశక్తి ఎంతో కొంత ఇవ్వండి. చక్కగా వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోండి అమ్మా, ఉపయోగించుకోండి. అందరూ కూడా ఈ రాశిలో ఉన్న వారు అందరూ ఉపయోగించుకోండి. మీ అందరికీ కూడా గణపతి యొక్క కరుణ కటాక్ష వీక్షణ కృప ఉంటుందమ్మా. ఆయన కృపకి పాత్రలు కండి. ఇకపోతే ఒకసారి మీరు శివాలయంలో అభిషేకం చేయించుకోండి. అలాగే ఒక శనివారం మీరు శని భగవానికి తైలాభిషేకం చేయించుకోండి. ఒకవేళ వీలైతే శని భగవానుడి యొక్క పుణ్యక్షేత్రం వెళ్ళండి. వీలైతే వీలు కాని వారు ఊళ్ళోనే చేయించుకోండి.
ఎక్కువ గురు ఆరాధన చేసుకోండి. ఒక గురువారం రోజున కిలో పావు శనగలు పసుపు రంగు గల వస్త్రంలో మూట కట్టి అయ్యగారికి దానం చేయండి. దత్తాత్రేయ స్తోత్రాలు చదువుకోండి, దత్తాత్రేయ చరిత్ర తెలుసుకోండి. వీలైతే ఈ భరద్వాజ మాస్టారు, ఎక్కిరాల భరద్వాజ మాస్టారు రాసినటువంటి గురుచరిత్ర బుక్ తీసుకోండి. ప్రతిరోజు ఒక అధ్యాయం చదువుకోండి, మీ గురుబలం పెరుగుతుంది చక్కగాని. మీరు ఏ నర్సరీలో ఉన్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. గురు ఆరాధన ఎక్కువ చేసుకోండి, గురుబలాన్ని పెంచుకోండి. కానీ మీ పని మీరు చేసుకోండి, ఇందులో ఏలు ఎట్టొద్దు, ఎవరి విషయంలో జోక్యం కలిగించుకోవద్దు. దయచేసి పెద్దవాళ్ళని గౌరవించండి, ఎవరితో దూషణ వద్దు, మీ నోటితో దోషం చేయవద్దు. మీ పని మీరు చేసుకోండి అనుకోండి. మీ జీవితం మీ జీవనం మీరు చూసుకోండి అంతే. ఇతర విషయం జోక్యం కలిగించుకోవద్దు దయచేసి మీనరాశి వారు. ఇకపోతే మీరేం కంగారు పడాల్సిన పని అయితే లేదు. ఈ సెప్టెంబర్ మాసం అంతా మీకు బాగుందని మీనరాశి వారికి నేను చెప్పిన చేసుకోండి. అలాగే గోవుకి ఆహారం పెట్టండి, గోవుకు పచ్చగడ్డి వేయండి, కాకులకి తీపన్నం పెట్టండి, పిచ్చుకలకి ధాన్యం వేయండి, పావురాలకి జొన్నలు వేయండి, కుక్కలకి బిస్కెట్లు బ్రెడ్ పెట్టండి. మీకు ఎక్కడైనా భిక్షగాలు తారస భిక్షగాలు బ్రెడ్డో ఒక బ్రెడ్డో పండో పెట్టి చేతికి డబ్బులు ఇవ్వండి. ముఖ్యంగా మీనరాశి వారు శనివారం రోజున మీకు ఎవరన్నా ఫిజికల్ హ్యాండిక్రాఫ్ట్స్ కానీ బయట లేదా పారిశుద్ధ కార్మికులు కానీ తారసపడితే శనివారం రోజున తప్పకుండా వారికి ఒక పండో ఒక టిఫినో లేదంటే భోజనమో ఏదో ఒకటి ఇవ్వండి అమ్మ. ముఖ్యంగా పారిశుద్ధ కార్మికులకి, ఫిజికల్ హ్యాండిక్రాఫ్ట్స్కి ఏదో ఒకటి ఆ సమయానికి ఏదో ఒకటి ఇచ్చి చేతికి ఇచ్చి చేతులు ఎంతో కొంత ధనాన్ని పెట్టండి, తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. శని భగవాన్ యొక్క అనుగ్రహం ఉంటుంది మీకు. ఏ నేషన్ ఉన్నారు కాబట్టి చెయ్యండి. అందువలన మీనరాశి వారు ఏమీ కంగారు పడద్దండి, ధైర్యంగా ఉండండి, కంగారు పడకండి, మనోనిబ్బరంగా ఉండండి, మనోధైర్యంగా ఉండండి. ముఖ్యంగా దృఢ సంకల్పంతో ఉండాలి మీరు. నేను చెయ్యగలను, సంపాదిస్తాను, సాధిస్తాను సంకల్పంతో ఉండాలి. ఉంటే మీరు సక్సెస్ అవుతారు. ఒకసారి ఏదో ప్రయత్నం చేశారు, మీకు అవ్వలేదు, మళ్ళీ ట్రై కానీ ట్రై కానీ మళ్ళీ ప్రయత్నం చేయండి, చేస్తే మీరు సక్సెస్ అవుతారండి. అవ్వలేదని మీరు డీలా పడిపోవద్దు, ప్రయత్నం చేయండి, ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి. మీరు అన్ని విషయాల్లో మీరు సక్సెస్ అవుతారు, అందులో అనుమానం ఏమి లేదు. మీ అందరికీ ఈ మాసం నేను చెప్పిన చేసుకోండి, మంచి జరుగుతుంది, మేలు జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు, శుభం భవంతు, స్వస్తి.